Do you see all my tattoos? I have many tattoos, correct?
నాకు కూడా చాలా టాటూస్ ఉన్నాయి.
Do you see I'm wearing shoes on stage? Do you see this?
నేను స్టేజ్ మీద షూస్ వేసుకున్నా.
You know, <laughs> with tattoos, everyone wants to say, how can you have tattoos? It's wrong, no? It's written, it's wrong, no?
మరి టాటూస్ వేసుకోవడం తప్పు కదండి, మీరు టాటూస్ ఎలాగేసుకుంటారు అని అడుగుతారు.
I say, oh, where is that written?
బైబిల్లో ఎక్కడది రాసింది అని అడుగుతాను.
Oh, it's written in Leviticus.
లేవికాండంలో రాసిందండి అంట.
Oh, Leviticus, ah. Okay. So if you actually read in Leviticus, it also says, you shall not wear clothes with mixed fabric.
మరి అయితే లేవికాండంలో అది రాస్తుందా? లేవికాండాన్ని మనం చూసినట్టయితే మనం వేసుకునేటువంటి వస్త్రాల్లో ఈ ఉన్నటువంటి దారాలు, కలుషితమైనటువంటి దారాలు కూడా, లేక కలిపితమైనటువంటి, లేక రెండు రకాలు కలిసింది కూడా మనం వేసుకోకూడదు అని రాయబడి ఉంది.
If you check your clothes now, and if you're not wearing 100% cotton or linen, then you're also doing wrong here.
మనం ఈరోజు వేసుకునేటువంటి బట్టలు ఇవి 100% కాటను లేకపోతే 100% లినెనో ఉండేది మనం వేసుకోకపోతే మనం వేసుకునే బట్టల్లో కూడా మనం పొరపాటు చేస్తున్నాం అని అర్థం.
See, nobody wants to focus on that. They just think, oh, tattoos are so easy to focus, so let's focus on that.
ఇలాంటివన్నీ మనం పట్టించుకోము. ఆ టాటూస్ అనేది చాలా తేట కనబడుతుంది కనుక దాని మీద దృష్టి ఉంచుతాం.
విలియమ్స్ గారు మీరేమన్నా యాడ్ చేస్తారా?
జానీ, లేవి కాండం 19వ అధ్యాయం 28వ వచనం చదువుతున్నాను జానీ.
హ్మ్. హ్మ్.
చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు, నేనే మీ దేవుడినైన యెహోవాను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కొంతమందికి శంఖంలో పోస్తే గాని తీర్థం కాదనేటువంటి జాతి ఉంటారు.
హ్మ్.
బైబిల్లో వచనం ఎక్కడైనా ఉందా అనే జాతి ఉంటారు.
హ్మ్.
సురేష్ గారు చాలా పొడుగ్గా వివరించారు. అదంతా వద్దు సార్, నాకు బైబిల్లోంచి ఒక వచనం చూపించండి అంటే ఇంతకంటే క్లియర్ వచనం ఏమి లేదు. పచ్చబొట్టు పొడుచుకోకూడదు అని స్ట్రైట్ అవే మోషే ధర్మశాస్త్రంలో రాయటం జరిగింది. సో కాబట్టి biblically it is not right. అయితే ఇంకొక ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్ చెప్తాను. ఏంటనంటే మోస్ట్ ఆఫ్ the horror మూవీస్లో డెవిల్ని ఇన్వైట్ చేయడానికి ఉపయోగించేది ముగ్గులు.
హ్మ్.
మీరు ఏ హారర్ సినిమా అయినా చూడండి, దెయ్యాన్ని ఇన్వైట్ చేయడానికి ముగ్గేయాల్సిందే. నీ ఒంటి మీద ముగ్గేసుకునేది దెయ్యాన్ని ఇన్వైట్ చేయడానికి, దేవుణ్ణి కాదు.
హ్మ్.
అది ఏ విధంగా ఆలోచించినప్పుడు కూడా.
హ్మ్.
ఒకవేళ బాడీ మీద క్రాస్ వేసుకుంటాను అని కనుక మీరు అన్నారనుకోండి, మీరు ఏ సినిమా అయినా చూడండి, ఒంటి మీద క్రాస్ ఉందంటే ఆడు డాన్ అని అర్థం అనమాట.
<laughs> హ్మ్.
So that is the understanding the world outside has. వీడు ఒంటి మీద క్రాస్ ఉందంటే ఈడు పచ్చి దొంగ అని అర్థం. That is the understanding people have. కాబట్టి దాని ద్వారా క్రీస్తుని చూపించడం అనేది అసాధ్యం.
యాహ్!
కాబట్టి in every respect tattoo is bad.
అంటే ఒక